భారత సుదీర్ఘ cricket చరిత్రలో ఒక చాప్టర్ ముగిసింది. తన స్పిన్ మాయాజాలంతో ప్రత్యర్థి బ్యాటర్ల వెన్నులో వణుకు పుట్టించిన మాయావి రవిచంద్రన్ అశ్విన్ అంతర్జాతీయ cricket కెరీర్కు అనూహ్య వీడ్కోలు పలికాడు. బౌలింగ్లో అపర మేధావిగా ఖ్యాతి గడించిన రవిచంద్రన్ అశ్విన్ అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికి అభిమానులను షాక్ గురి చేశారు. క్రీజులోకి బ్యాటర్ రాగానే అతనికి తగ్గట్లు వ్యూహాలు రచించి ఆ వ్యూహంలో అతడిని బంధించి ఉక్కిరి బిక్కిరి చేసి మరీ పెవిలియన్కు పంపటంలో అశ్విన్ ది అందవేసిన చేయి. దిగ్గజ అనిల్ కుంబ్లే ఆరు వందల పంతొమ్మిది వికెట్ల తరువాత భారత్ తరపున అత్యధిక వికెట్లు ఐదు వందల ముప్పై ఏడు తీసిన అశ్విన్ తన ప్రస్థానాన్ని ముగించాడు. తన పదకొండు ఏండ్ల సుదీర్ఘ కెరీర్లో దేశానికి ఎన్నో చిరస్మరణీయ విజయాలు అందించి యువ క్రికెటర్లకు ఆదర్శంగా నిలిచాడు అశ్విన్. పిన్న వయసులో తొలుత మీడియం పేసర్గా కెరీర్ మొదలుపెట్టిన అశ్విన్ ఆ తరువాత కోచ్ సలహాతో స్పిన్నర్గా మారి ప్రపంచ యవనికపై తనకంటూ ప్రత్యేకమైన పేజీని లిఖించుకున్నాడు. cricket పిచ్పై చెరగని సంతకం చేశాడు అశ్విన్. పంతొమ్మిది వందల ఎనభై ఆరు సెప్టెంబర్ పదిహేడున చెన్నైలో జన్మించిన అశ్విన్ బ్యాటింగ్ పై ఉన్న మక్కువతో cricket ప్రయాణం మొదలుపెట్టాడు. అశ్విన్ తండ్రి రవిచంద్రన్ క్లబ్ స్థాయి ఫాస్ట్ బౌలర్. తండ్రి ప్రోత్సాహంతో అశ్విన్ ఓపెనింగ్ బ్యాటర్గా తన cricket ప్రస్థానాన్ని ప్రారంభించాడు. భారత అండర్ పదిహేడు జట్టుకు కూడా ప్రాతినిధ్యం వహించాడు. చెన్నైలోని పద్మ శేషాద్రి బాలభవన్ సెయింట్ బేడెస్ స్కూల్లో చదివిన అశ్విన్ స్కూల్ క్రికెట్లో తిరుగులేని ఆటతో అద్భుతాలు సృష్టించాడు. చెన్నైలోని ఎస్ఎస్ఎన్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ నుంచి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో బీటెక్ చేశాడు. కోచ్ సలహా మేరకు బ్యాటర్ నుంచి ఆఫ్ స్పిన్ కు మారాడు. ఈ నిర్ణయం అశ్విన్ కెరీర్తో పాటు భారత స్పిన్ చరిత్రను మార్చేసింది. భారత cricket పై చెరగని ముద్ర వేసేలా చేసింది. మాజీ Spinner సునీల్ సుబ్రహ్మణ్యం మార్గదర్శకత్వంలో, మాజీ క్రికెటర్ డబ్ల్యూవి రామన్ శిక్షణలో అశ్విన్ తిరుగులేని బౌలర్గా ఎదిగి అద్భుతాలు సృష్టించాడు.
రెండు వేల పదిలో అతని అంతర్జాతీయ క్రికెట్లో అరంగేట్రం చేసిన అశ్విన్ జింబాబ్వేలో జరిగిన ట్రై సిరీస్ సందర్భంగా మొదటగా భారత జెర్సీని ధరించాడు. జూన్ ఐదు రెండు వేల పదిన శ్రీలంకతో జరిగిన వన్డేలో అరంగేట్రం చేశాడు. ఆ మ్యాచ్లో ముప్పై రెండు బంతుల్లో ముప్పై ఎనిమిది పరుగులు చేయటమే కాక రెండు కీలక వికెట్లు తీశాడు. అప్పుడు ప్రారంభమైన అశ్విన్ ప్రయాణం ఎన్నో విజయాల్లో పాత్ర పోషించేలా చేసింది. కుంబ్లే తరువాత టెస్టుల్లో ఐదు వందల వికెట్ల మైలురాయిని అందుకున్న రెండవ భారత స్పిన్నర్గా అరుదైన రికార్డును అందుకున్నాడు. ఇలా ఒక టెస్టులకే పరిమితం కాకుండా పరిమిత ఓవర్ల ఫార్మాట్లలోనూ అశ్విన్ తనదైన ముద్ర వేశాడు. రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్తో పాటు రెండు వేల పదమూడు ఛాంపియన్స్ ట్రోఫీని భారత్ గెలవటంలో అశ్విన్ పాత్ర చాలా కీలకం. దూసరా, క్యారం లాంటి వైవిధ్యభరితమైన స్పిన్ మాయాజాలంతో దిగ్గజ స్పిన్నర్గా అశ్విన్ ఖ్యాతికెక్కాడు. అశ్విన్ కెరీర్లో ప్రధాన మైలురాళ్ల గురించి ఒకసారి చర్చిస్తే ఏడు వందల అరవై ఐదు అంతర్జాతీయ క్రికెట్లో అశ్విన్ తీసిన వికెట్ల సంఖ్య. టీమిండియా బౌలర్లలో అత్యధిక వికెట్లు తీసిన అనిల్ కుంబ్లే తరువాత స్థానంలో ఉన్నాడు అశ్విన్. ఇక ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా పదకొండవ బౌలర్గా కూడా నిలిచాడు. ఐదు వందల ముప్పై ఏడు టెస్టు క్రికెట్లో అశ్విన్ వికెట్ల సంఖ్య. భారత్ తరపున సుదీర్ఘ ఫార్మాట్లలో అత్యధిక వికెట్లు తీసిన రెండవ బౌలర్గా అశ్విన్ నిలిచాడు. ఈ జాబితాలో అనిల్ కుంబ్లే అగ్రస్థానంలో ఉన్నాడు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్లో వంద వికెట్లు సాధించిన తొలి బౌలర్గా అశ్విన్ రికార్డులకెక్కాడు. మార్చి రెండు వేల ఇరవై రెండులో అతడు ఈ ఘనతను అందుకున్నాడు. ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ చరిత్రలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా కూడా ఘనతను సాధించాడు. అంతేకాకుండా ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ మూడు ఎడిషన్లలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా కూడా ఘనతను అందుకున్నాడు. టెస్టు క్రికెట్లో ముప్పై ఏడు సార్లు ఐదు వికెట్ల ప్రదర్శన చేశాడు. అశ్విన్ కంటే ముత్తయ్య మురళీధరన్ అరవై ఏడు మాత్రమే ఎక్కువ సార్లు ఈ ఘనతను సాధించారు. టెస్టుల్లో అత్యంత వేగంగా ఐదు వందల వికెట్లు సాధించిన రెండవ బౌలర్గా కూడా అశ్విన్ నిలిచాడు.
తొంభై ఎనిమిది మ్యాచ్ల్లోనే అతడు ఈ మైలురాయిని చేరుకున్నాడు. రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై టెస్టు వికెట్లు వేగంగా సాధించిన ఆటగాడిగా కూడా రికార్డులలోకి ఎక్కాడు. టెస్టు క్రికెట్లో అత్యధిక సార్లు ప్లేయర్ ఆఫ్ the series పదకొండు సార్లు సొంతం చేసుకున్న ఆటగాడిగా అశ్విన్ నిలిచాడు. మొత్తంగా అన్ని ఫార్మాట్లలో కలిపి పన్నెండుని సొంతం చేసుకున్నాడు. భారత క్రికెటర్లలో విరాట్ కోహ్లీ ఇరవై ఒకటి, సచిన్ టెండూల్కర్ ఇరవైల మాత్రమే అతని కన్నా ముందు ఉన్నారు. టెస్టు క్రికెట్లో బౌల్ట్ ఎల్బిడబ్ల్యూగా ఎక్కువ వికెట్లు తీసిన స్పిన్ బౌలర్గా అశ్విన్ నిలిచాడు. అంతర్జాతీయ క్రికెట్లో మూడు వందల కంటే ఎక్కువ బౌల్డ్ ఎల్బిడబ్ల్యూ అవుట్లను నమోదు చేసిన ముగ్గురు బౌలర్లలో అశ్విన్ కూడా ఒకడు. మిగతా ఇద్దరు మురళీధరన్ మూడు వందల ముప్పై ఆరు, జేమ్స్ అండర్సన్ మూడు వందల ఇరవై స్థానాలలో ఉన్నారు. టెస్టు క్రికెట్లో నాలుగు సందర్భాల్లో అశ్విన్ ఒక టెస్టు మ్యాచ్లో ఐదు వికెట్లు తీయడంతో పాటు సెంచరీని కూడా సాధించాడు. ఇంగ్లాండ్ ఆటగాడు ఇయాన్ బోథమ్ ఐదు మాత్రమే అతని కన్నా ముందు ఉన్నాడు. వన్డే క్రికెట్లో అత్యధిక వికెట్లు తీసిన భారత నాలుగో స్పిన్నర్గా కూడా నిలిచాడు అశ్విన్. టెస్ట్ క్రికెట్లో స్వదేశంలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్గా కూడా అశ్విన్ నిలిచాడు. అతడు అరవై ఐదు మ్యాచ్ల్లో మూడు వందల ఎనభై మూడు వికెట్లు తీశాడు. స్వదేశంలో అత్యధిక వికెట్లు తీసిన భారత బౌలర్ల జాబితాలో అనిల్ కుంబ్లే తరువాత అశ్విన్ రెండవ స్థానంలో ఉన్నాడు. అతడి కంటే కుంబ్లే నాలుగు వందల డెబ్బై ఆరు వికెట్లను కూడా తీశాడు. భారత బౌలర్లలో స్వదేశంలో కనీసం రెండు వందల వికెట్లు తీసిన బౌలర్ల సగటు జాబితాలో అశ్విన్ అగ్రస్థానంలో ఉన్నాడు. మరి ఇదండి అశ్విన్ కోసం పొలిటికో స్పెషల్ ట్రైబ్యూట్. మీకు నచ్చితే కామెంట్ చేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.